హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నిన్నటి వీడియోలో మనం సాహిత్య విమర్శ గురించి అయితే మనం ఏ టాపిక్స్ ఉంటాయి ఏంటి అనేది మీకు డీటెయిల్గా అయితే నేను వీడియో చేసి అయితే చూపించానండి. ఈరోజు అయితే కొద్దిగా అందులో సెకండ్ పార్ట్ కింద జస్ట్ ఏంటంటే విమర్శ అంటే ఏమిటి, నెక్స్ట్ ఉత్తమ విమర్శకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటి, ఇవన్నీ కూడా మన వీడియోలో అయితే చూద్దామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనకి ఇది వచ్చేసి తెలుగు సాహిత్యం యొక్క విమర్శ అండి. ఇది మనకి ఎంఏ చేసినప్పుడు ఇది second second year book అనమాట. ఎంఏ చేసాం మేడం, ఎంఏ చేసామన్నారు కదండి. మీకు ఈ బుక్ అయితే మీ దగ్గర ఉండే ఉండి ఉంటుంది. ఒకసారి మీరు ఈ బుక్ కూడా ఒకసారి నేను చెక్ చేసుకోండి. నేను చెప్పిన తర్వాత నేను ఓన్లీ ఎస్ అండ్ ఎస్ ఒకటే చెప్పట్లేదండి, ఈ బుక్లో ఉన్నది కూడా చెప్తాను. మనకి చాలా డెప్త్గా వెళ్ళాలి, దాని గురించి పూర్తి విశ్లేషణ కావాలి సాహిత్య విమర్శ గురించి అనుకుంటే కనుక మనకి ఈ బుక్లో అయితే చాలా ఉందండి. బుక్ అంతా ఉంది. నిన్న మీకు ఎందుకు చూపించలేదంటే ఎంత బుక్ సాహిత్యం గురించి ఉందా, అంతా చదవాలా అని మీరు అనుకుంటారని చెప్పేసి నేనైతే ఈ బుక్ చూపించలేదు. నేను ఇప్పుడు చెప్పేటప్పుడు అయితే ఈ రెండు బుక్స్ కూడా పక్కన పెట్టుకుని మీకైతే నేను క్లియర్గా అయితే చెప్తానండి. వెళ్ళే ముందైతే నా చిన్న రిక్వెస్ట్ అండి. నేను వీడియోలో కూడా చెప్పాను, చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియోకి అయితే లైక్ చేయట్లేదండి. కొంచెం లైక్ చేసి నా వీడియోకి అయితే కొంచెం హైప్ ఇవ్వండి. నా ఛానల్ అయితే కొంచెం గ్రోత్ అయితే ఉంటుందండి. సో దాని గురించి మిమ్మల్ని ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఎంఏ బుక్లో సాహిత్య విమర్శ గురించి ఉన్న టాపిక్స్ అయితే ఏమేమి ఉన్నాయో మీకైతే ఒకసారి ఇండెక్స్ అయితే చూపిస్తానండి. ఇదిగోండి, విమర్శ స్వరూప స్వభావాలు, కావ్యం కవిత్వం, ఉత్తమ విమర్శకుడు లక్షణాలు, విమర్శ సూక్ష్మ విభజన, అలంకారిక విమర్శ, స్వతంత్ర విమర్శ, ప్రాచ్య పాశ్చాత్య విమర్శ భేదాలు, కాల్పనిక సాహిత్య విమర్శ, ఆధునిక సాహిత్య విమర్శ సూత్రం, రస సిద్ధాంతం, రససంఖ్య విచారం, రసనిష్ట, త్రివిధ శబ్ద వృత్తాలు, దశవిధ రూపాలు, ప్రాచ్య పాశ్చాత్య నాటకాలు, నవల కథానిక, తెలుగు వ్యాస పరిణామం, జీవిత చరిత్ర, స్వీయ చరిత్ర. అయితే ఎంఏ బుక్లో అయితే ఇచ్చిన టెక్స్ట్ బుక్లో అయితే ఈ విధంగా టాపిక్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే మనం రెండు కూడా బుక్లో చూసి మీకైతే ఇప్పుడు చెప్తానండి. దయచేసి చెప్తున్నాను, నేను మీకులా ఇప్పుడు ఎగ్జామ్ రాసేదాన్నేనండి. సో నాకైతే ఏమి అంతలా అయితే ఏమీ తెలియదు. నేనేమన్నా తెలియక ఏదైనా మిస్టేక్ చెప్తే గనక దయచేసి సారీ అండి. నాకు అర్థమైంది మట్టుకు నేనైతే మీకు చెప్తున్నాను అంతే. అర్థమైతే గనక బాగా చెప్పారు మేడం అని మట్టుకు కామెంట్ బాక్స్లో మటుకు కామెంట్ చేయండి. విమర్శ అంటే ఏంటో చూద్దామండి, దాని అర్థం ఏంటోని. లోకోత్తరంగా వర్ణించేవాడు కవి. కవి చేత సృష్టించబడేది కావ్యం. కావ్యానికి కమనీయమైన వ్యాఖ్యానమే విమర్శ. విమర్శ అంటే అనుశీలన, పరిశీలన, పర్యాలోచన, పరామర్శించు, పరిశోధించు, విచారించు, వివేచించు, శోధించు అని రకరకాల అర్థాలు నిఘంటువుల్లో కనిపిస్తాయి. విమర్శ అనే పదంలో వి అనేది ఉపసర్గ.
మృస్ అనేది ధాతువు కలిసి విమర్శ అనే పదం ఏర్పడింది. అంటే ఒక అంశాన్ని చక్కగా విశ్లేషించి వివరించి అందులోని గుణదోషాలను, మంచి చెడ్డలను, సర్వ విషయాలను వ్యాఖ్యానించేది విమర్శ అని అర్థం.
ఈ విమర్శ అనే పదంలో వి అనేది ఒక ఉపసర్గ, మృస్ అనేది ఒక ధాతువు అనమాట. అంటే సంస్కృత పూర్వకమైన వి పూర్వకమైన మృస్ అనే ధాతువు నుంచి మనకి విమర్శ అనే పదం అయితే రావడం అయితే జరిగిందండి. ఈ ధాతువుకి అర్థం ఏమిటంటే, ఆ విమర్శ అనే పదానికి ఉన్న మీనింగ్ ఏంటంటే, దాన్ని మనం ఒక విషయం గురించి పరిశీలించటం, పరీక్షించడం, చర్చించడం, పర్యాలోచన చేయడం అని రకరకాలుగా అర్థాలు అయితే ఉన్నాయండి. విమర్శ అంటే ఏంటో, ఎలా పుట్టింది ఆ పదం అనేది మనమైతే తెలుసుకున్నాం కాదండి. అసలు విమర్శ చేయడానికి విమర్శకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటో ఇప్పుడు చూద్దామండి.
ఉత్తమ విమర్శకుడు లక్షణాలు. ఉత్తమ విమర్శకుడి లక్షణాలు. సాహిత్య విమర్శ అంటే సాహిత్యంలోని గుణదోషాలను తెలుసుకోవడం అని అర్థం. ఈ విధంగా మంచి చెడ్డలను నిర్ణయించే వాటిని విమర్శకుడు అంటాం. ఈ విమర్శ కావ్యాల్లోని కళలు, రసము, ధ్వని, అలంకారము, శైలి, శిల్పం, రచనా ప్రక్రియ తదితరమైన వాటిల్లో అన్నీ కానీ కొన్ని కానీ విమర్శ చేయాలి. సంపూర్ణంగా విమర్శ చేసేవాడైతే సంపూర్ణ విమర్శ అవుతుంది. ఏవో కొన్ని విషయాలు మాత్రమే విమర్శ చేస్తే అసంపూర్ణ విమర్శ అవుతుంది. సంపూర్ణ విమర్శ చేయడానికి విమర్శకుడు సర్వజ్ఞాన సంపన్నుడు కావాలి. అప్పుడే సంపూర్ణంగా విమర్శ చేయగలుగుతాడు.
సాహిత్య విమర్శ అంటే ఏంటి? సాహిత్యం గురించి చేసే విమర్శని సాహిత్య విమర్శ అంటారు. అసలు ఈ సాహిత్య విమర్శను గురించి ఎన్ని రకాలుగా చేస్తారు? దానిలోని అలంకారాలు, రసాలు, ధ్వని, శైలి, శిల్పం, రచన అన్నిటి గురించి చేసే విమర్శనే సాహిత్య విమర్శ అంటారు. అయితే వీటన్నిటి గురించి చేసే మొత్తం అన్నిటి గురించి చేస్తే కనుక దాన్ని సంపూర్ణ విమర్శ అంటారు. లేదు ఏదో కొన్ని విషయాల గురించి విమర్శ చేస్తే దాన్ని సంపూర్ణ విమర్శ అంటారు. అయితే సంపూర్ణ విమర్శ చెయ్యాలంటే ఖచ్చితంగా విమర్శ చేసే అతను సంపూర్ణ జ్ఞాని అయితే అయి ఉండాలి. సాహిత్య విమర్శ అంటే ఏంటో తెలుసుకున్నాం. ఇప్పుడు ఉత్తమ విమర్శకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటో చూద్దామండి.
కవి విమర్శకుడు, ఉత్తమ విమర్శకుడు, విమర్శకుడు నేర్పరి, రచనల పట్ల కుతూహలం, రచనతో విస్తృత పరిచయం, మంచి చెడ్డలను నిర్ణయించే సమర్థత, సహృదయత, బహుముఖ ప్రజ్ఞ, విశాల దృక్పథం, రాగద్వేషాలకు అతీతం, రుజువర్తనం, ధైర్య సాహసాలు, సునిశిత బుద్ధి, సూక్ష్మ బుద్ధి, మితభాషిత్వం, సమకాలీన దృక్పథం, ఆవేశరాహిత్యం, ప్రాపంచికానుభవం, పరిశ్రమించే సామర్థ్యం, ఓర్పు నేర్పు, సులక్షణ వచన రచనా శైలి, నమూనా ప్రశ్నలు, చదువదగిన గ్రంథాలు.
అన్నీ కూడా ఉత్తమ విమర్శకుడికి ఉండవలసిన లక్షణాలు అనమాట. అయితే అన్నిటి గురించి కూడా కొంచెం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వ్యక్తి విమర్శకుడు అవ్వాలంటే, సాహిత్యం గురించి విమర్శ చేయాలంటే ఖచ్చితంగా అతను కవి అయి ఉండాలి. కవి అయితేనే అతను విమర్శ చేయగలుగుతాడు. కొన్ని సందర్భాల్లో అతడు విమర్శ విమర్శకుడు అవ్వాలి, కొన్ని సందర్భాల్లో అతడు కవి అన్ అవ్వాలన్నమాట. సో రెండు, కవి విమర్శకుడు అతనిలో రెండు రకాలుగా ఉంటేనే అతడు విమర్శ అనేది చేయగలుగుతాడనమాట. లో కవి కన్నా విమర్శకుడు లక్షణాలు అధికంగా ఉంటే విమర్శకుడుగా అవుతాడు. లేదు విమర్శకుడు కన్నా కవి యొక్క లక్షణాలు ఎక్కువగా ఉంటే అతను కవి అవుతాడు. సో ఏంటంటే అతడు కవి విమర్శకుడు అయి ఉండాలి. ఉత్తమ విమర్శకుడు ఉత్తమ విమర్శకుడు ఎప్పుడవుతాడు? మంచి చెడ్డలను కూడా అతను ఏంటంటే నిష్పక్షపాతంగా చెప్పగలిగే విధంగా ఉండాలన్నమాట. సో అప్పుడే అతను ఉత్తమ విమర్శకుడు అవుతాడు. విమర్శకుడు నేర్పరి. విమర్శకుడు సకల విద్యా పారంగతుడై ఉండాలి. అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా అతడు వివరించగలిగే విధంగా ఉండాలన్నమాట. రచనల పట్ల కుతూహలం అన్నమాట. రచనల పట్ల కుతూహలంగా ఉండటం అంటే ఏంటి? రచనలను ముందు అతను చదవగలగాలి. ఎలా చదవగలాలి? ఇష్టంతో చదవగలగాలి. తర్వాత ప్రణాళిక పరంగా విమర్శ చేయగలగాలన్నమాట. నెక్స్ట్ రచనలతో విస్తృతమైన పరిచయం, అవగాహన. విమర్శకుడికి రచనల పట్ల కుతూహలం ఉంటే సరిపోదండి. అతనికి ఏంటంటే మొత్తం అన్ని రచనల పట్ల అతనికి ఏంటంటే పూర్తి అవగాహన అనేది ఉండాలన్నమాట. అంటే ఏంటి, మిగతా భాషల్లో ఉన్న రచనలకి వీటికి మొత్తం కూడా అతనికి పూర్తి అవగాహన ఉంటేనే అతను విమర్శ అనేది చేయగలుగుతాడనమాట. మంచి చెడ్డలను నిర్ణయించే సమర్థత ఏంటి? విమర్శ అనేది మంచిని మంచిగాను చెప్పాలి, చెడును చెడుగాను చెప్పాలి. అంటే అక్కడ నిష్పక్షపాతం అనేది ఉండకూడదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చూపిస్తానండి.
ఉదాహరణకు కందుకూరి వీరేశలింగం గారు రచించిన రాజశేఖర చరిత్ర తెలుగువారి ఆచార వ్యవహారాలకు దర్పణం పడుతుంది. ఆ కాలం నాటి పరిస్థితులకు అది అద్దం వంటిది. అయితే కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి వివేక చంద్రిక విమర్శనమని రాజశేఖర చరిత్రకుపై విమర్శన రాశాడు. కానీ ఈ విమర్శనలో అన్ని దోషాలే చెప్పాడు. అందువల్ల అది విమర్శగా నిలిచింది. అందువల్ల విమర్శ అంటే వ్యక్తిగత దూషణలు లేకుండా ఉండాలి. పొగిడిన తెగిడినగా మృదువుగా ఉండాలి. పైగా ఏకపక్షంగా ఉండకూడదు.
నెక్స్ట్ సహృదయత. సహృదయత అంటే ఏంటి? ఏదో ఒక సిద్ధాంతానికో లేదా ఒక విషయానికో కట్టుబడి అయితే ఉండకూడదు అనమాట. అంటే ఒక లౌకిక అలౌకిక సౌందర్యాన్ని దర్శించి దాన్ని ప్రతిబింబింపజేసి విమర్శకుడు ఆవిష్కరింపజేసినప్పుడే ప్రయోజనం సిద్ధిస్తుందన్నమాట. నెక్స్ట్ బహుముఖ ప్రజ్ఞ. బహుముఖ ప్రజ్ఞ అంటే ఏంటి? సాహిత్యానికి సంబంధించిన రస, రీతి, కావ్యం, శైలి, రచన, ఛందస్సు మొత్తం అన్నిటి గురించి కూడా అతనికి పూర్తి అవగాహన అనేది ఉండాలన్నమాట. మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి. సో బహుముఖ ప్రజ్ఞాశాలి అయి ఉండాలి విమర్శకుడు. నెక్స్ట్ విశాల దృక్పథం. తన సొంత అభిప్రాయాలను చెప్పే విధంగా అయితే ఉండకూడదన్నమాట. ఎలా ఉంది అన్నది ఖచ్చితంగా చెప్పగలిగే విధంగా అయితే ఉండాలి.
రాగద్వేష అతీతం అనమాట. నచ్చిన పుస్తకాన్ని ఒక విధంగాను, నచ్చని పుస్తకాన్ని ఒక విధంగాను, అలాగే కులమత భేదాలు అసలే చూడకూడదనమాట. నెక్స్ట్ రుజువర్తనం. అందులో ఉన్న వాస్తవ విషయాలు మాత్రమే చెప్పే విధంగా ఉండాలి. అవాస్తవమైన విషయాలైతే అతడు కల్పించి చెప్పకూడదనమాట. చెప్పినప్పుడు అతనికి ప్రతి విమర్శలు వచ్చినప్పుడు కూడా అతడు ధైర్యంగా నిలబడి దాని గురించి చెప్పే విధంగా అతను ఉండాలన్నమాట. నెక్స్ట్ సునిశిత బుద్ధి. సంబంధించిన సర్వజ్ఞానం అతనికి ఉండాలన్నమాట. అంటే గ్రంథం చదివినప్పుడే దాని యొక్క మంచి చెడులను బేరీజు వేసే సామర్థ్యం అతనిలో ఉండాలి. నెక్స్ట్ సూక్ష్మ బుద్ధి. సూక్ష్మ బుద్ధి ఉన్నప్పుడే అతడు విమర్శని సంపూర్ణంగా సమగ్రంగా చేయగలుగుతాడు. నెక్స్ట్ మితభాషిత్వం. అంటే ఎక్కువగా విమర్శ సంబంధించిన ఎక్కువ మాటలు అతను చెప్పే విధంగా ఉండకూడదనమాట. చెప్పిన ఒక చిన్న మాట అయినా దాంట్లో అతను చెప్పిన విమర్శ స్పష్టంగా ఉండాలి. సమకాలీన దృక్పథం అనమాట. కాలానుగుణంగా సాహిత్యంలో మార్పులు వస్తూ ఉంటాయన్నమాట. సో ఆ కాలానికి ఈ కాలానికి గల తారతమ్యాలను బేరీజు వేసుకుని విమర్శ అనేది చేయాలన్నమాట. ఆవేశ రాహిత్యం. ఇప్పుడు ఆవేశం లేకుండా నిలకడగా ఉన్నప్పుడే కావ్యం ఉన్నతంగా నిలబడుతుంది. నెక్స్ట్ పరిశ్రమించే సామర్థ్యం. నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఇప్పుడు శ్రమతో పరిశ్రమించాలి, సామర్థ్యంతో ఆవిష్కరించాలి. నెక్స్ట్ ఓర్పు నేర్పు. విమర్శకుడిలో సహనం చాలా అవసరం. అతడు ఓర్పుతో నేర్పుతో విమర్శ చేయగలగాలి. నెక్స్ట్ సులక్షణ వచన రచనా శైలి. విమర్శకుడిలో ఎన్నో సుగుణాలున్నా అతనిలో ఉన్న వచన రచనా శైలి ఉన్నప్పుడే పాఠకులకు సులభంగా చేరువలో అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఉత్తమ విమర్శకుడికి ఉండవలసిన లక్షణాలండి. మనం విమర్శ అంటే ఏంటో చెప్పుకున్నాం, నెక్స్ట్ దాన్ని ఎలా ఏర్పడిందో చెప్పుకున్నాం, నెక్స్ట్ సాహిత్య విమర్శ అంటే ఏంటో చెప్పుకున్నాం, నెక్స్ట్ ఉత్తమ విమర్శకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటో పూర్తిగా కూడా ఎక్స్ప్లెయిన్ చేశానండి. నా ఎక్స్ప్లెనేషన్ అది మీకు నచ్చినట్లయితే కనుక దయచేసి లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా తర్వాత వీడియో బాగా లెంత్ ఎక్కువ అయిపోతుంది, సో దాని గురించి నెక్స్ట్ టాపిక్ నిర్వచనాలు అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి.